మనం ఈరోజు కొత్తిమీర బజ్జీ చేసుకుంటున్నామండి. అందుకొరకు నేను శనగపిండి తీసుకున్నా ఒక కప్పు. బియ్యం పిండి గిన్నె ఏం వేసుకోలే, కొంచెం పసుపు వేసుకున్న చిటికెడంతా, ఎక్కువ వేసుకోవద్దు. ఉప్పు దానికి సరిపడా వేసుకున్నా, కారము ఒక చెంచా వేసుకున్నా. కారం కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాండి, మనకు మిరపకాయలు కాదు కదా, కొద్దిగా సోడా ఒక పావు చెంచా ఓమా. ఎందుకంటే మనము బజ్జీ మిరపకాయ బజ్జీ కాదు కదా, కారం ఎక్కువ తీసుకున్నా. అంతా కలిసేటట్టు కలుపుకుందాము. కలుపుకున్నాకనే మనం నీళ్ళు పోసుకోవాలి. ఫస్ట్ పొడిపిండి కలుపుకున్న తర్వాతనే అంత మంచిగా కలిసేటట్టు కలుపుకుందాము నీళ్ళు పోసి. ఇప్పుడు బాండి పెట్టేసుకుంటున్నా పొయ్యి మీద. ఇప్పుడు కొత్తిమీర అంతా మంచిగా కడుక్కొని ఏరి పెట్టుకున్నండి నేను. తినని వాళ్ళు కూడా మంచిగా తింటారు కొత్తిమీర, తెలియకుండా బజ్జీ వేస్తే. ఇలా పిండి కలుపుకుంటప్పుడు కూడా కొంచెం చిక్కగా ఉండాలి, మరీ పలచగా కాదు మరీ చిక్కగా కాదు. ఇట్లా బజ్జీ పిండి కంటే కొద్దిగా కలుపుకోవాలి. అన్నీ ఈ విధంగా చేసుకోవాలి బజ్జీలంతా. కొత్తిమీర బజ్జీ తినని వాళ్ళు కూడా మంచిగా తింటారు. కొత్తిమీర బజ్జీ అనేది కాడలు ఒకటి కనబడితేనే తెలుస్తుంది, అది వేగినాక ఏమీ తెలియదు, కొత్తిమీర ఏం తెలియదు, ఏది తెలియదు, తింటారు మంచిగా కొత్తిమీర బజ్జీ. ఎర్రగా ఈ విధంగా కాల్చుకోవాలండి. అయిపోయినాయండి, కాలిని తీసుకుందాము. ఇప్పుడు అన్ని విధంగా చేసుకుందాము. ఇంకా కొత్తిమీర బజ్జీ అవుతుందండి. నూనె మీడియమే ఉండాలి, ఎక్కువ ఆయిల్ పెట్టి చేసుకోవద్దు. నూనె సిమ్లోనే కాల్చుకోవాలి. ఇవి కూడా అన్ని బజ్జీ కాల్చినట్టే ఇవి కూడా కాల్చుకోవాలి. మిరపకాయ బజ్జీ, ఆలు బజ్జీ ఇవన్నీ చేసుకుంటాం కదా, కొత్తిమీర బజ్జీ కూడా అలాగనే చేసుకోవాలి. ఇవి రెండో వైపు మళ్ళీ వేసుకుందామండి. అంత విధంగా ఎప్పుడు ఒకే తీరు బజ్జీ కాకుండా ఇలా చేసుకొని తింటే టేస్ట్ ఉంటాయి, మంచిగా తినాలనిపిస్తుంది. ఎప్పుడు ఒకటే మిరపకాయ బజ్జీ, ఆలు బజ్జీ, వామాకు బజ్జీ అవి కాకుండా అప్పుడప్పుడు ఇట్లా కూడా చేసుకొని తినాలి. అయిపోయినాయండి, అన్నీ కూడా చేసుకున్నాను.